కాటన్ శారీస్ ఉన్నాయి, దానికోసం ఇది మొత్తం ఓపెన్ చేయడానికి రాదు.
కోటా లెనిన్ అండి. ఈ డిజైన్ వచ్చేసరికి కోటాలో వచ్చేది అంతకు ముందు. శారీ కలర్స్ కూడా డిఫరెంట్ ఉంటాయండి. మొత్తం వీవింగ్ వచ్చి
ఇంకా మొత్తం ఎలిఫెంట్ డిజైన్ ఉంటాయి మేడం.
మొత్తం రీకోజరీ లైన్స్ వస్తాయి శారీ మొత్తము. శారీ కూడా ఈ విధంగా ఉంటుంది. టూ సైడ్స్ కూడా విస్కోస్ బోర్డర్స్ అయితే వచ్చేస్తాయి. కంప్లీట్ గా మీకు మొత్తము అసలు రిచ్ లుక్ గా కనిపిస్తుంది.
ప్యూర్ జరీ పైన ప్యూర్ మార్ష్మెల్లో బట్ట చూసుకో మీరు.
అవును, శారీ మొత్తం ఒక్కసారి లుక్ చూడండి. ఇలా తీస్తే ఇలా జారిపోతుంది. అండ్ శారీలో మీకు డిఫరెంట్ సేమ్ ఒరిజినల్ అండి. మనకి మిర్రర్ వర్క్ కానీ ఆ ఫ్లవర్స్ కలర్ కాంబినేషన్స్, ఇక డిజిటల్ ప్రింట్ ఉంటుంది, సెల్ఫ్ జరీ వీవింగ్ ఉంటుంది. హలో అండి, so once again welcome back to our channel Mana Bazar. So ఈ రోజు నేనైతే వచ్చేసాను అమీనా టెక్స్టైల్స్కి. మరి ఈ రోజు వీడియోలో ఎలాంటి స్పెషల్ కలెక్షన్స్ చూపిస్తున్నారు, డిజైన్స్ ఎలా ఉన్నాయి, ప్రైజెస్ ఎలా ఉన్నాయి అన్నీ కూడా అన్ననైతే అడిగి తెలిసేసుకుందాం. హాయ్ అన్న.
Hello madam.
So ఏం డిజైన్స్ చూపిస్తున్నారు ఈరోజు వీడియోలో?
మేడం ఇవాళ అయితే ఆన్లైన్ the hit designs ఉన్నాయి చాలా.
ఓ
మొత్తం అందరికీ ఆన్లైన్ the hit items కావాలి, దాన్ని బట్టి మొత్తం ఆన్లైన్ the hit items తీసుకొచ్చిన.
ఓకే,
ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరు సబ్స్క్రైబర్స్కి చాలా చాలా thanks అంటున్నా, ఎందుకంటే చాలా మంచి సపోర్ట్ ఇస్తున్నాను దానికోసం. మళ్ళీ దీని తర్వాత నా shop only wholesale, not for retail.
అవును, సింగిల్ పీస్ లేదు, సెట్.
మీకు సింగిల్ సింగిల్ పీస్ కాదు, సింగిల్ సెట్ సింగిల్ సెట్ కావాలంటే ప్రొవైడ్ చేస్తాను నేను. నా షాప్ the address వచ్చేసి హైదరాబాద్ మదీనా. మదీనా నుంచి మనం కొంచెం ముందుకి వస్తే రైట్ సైడ్లో ఒక షాదాబ్ హోటల్ ఉంటాయి. ఇంకా కొంచెం ముందుకి వస్తే మనకు రైట్ సైడ్లో భారత్ పెట్రోల్ పంప్ ఉందా, దాని ఆపోజిట్ ఒక చిన్న సందు ఉంది. ఆ సందులో లోపల ఎంటర్ అయితేనే రైట్ సైడ్లో ఒక పెద్ద బిల్డింగ్ ఉంది. ఆ బిల్డింగ్ పేరు న్యూ మదీనా కాంప్లెక్స్. దాంట్లో కిందికి సెకండ్ సెల్లర్కి వస్తేనే మనకు ఆమినా టెక్స్టైల్ కనిపిస్తాయి. ఏమైనా కన్ఫ్యూజన్ ఉందనుకో పైన రెండు నంబర్స్ ఉన్నాయి, ఆ నంబర్ పైన మీరు కాల్ చేయండి.
ఓకే
నేను లేకున్నా నా బాబు ఎవరైనా వచ్చి మీకు పికప్ చేసుకుంటా.
ఓకే అన్న. అన్న ఫస్ట్ నేను అడుగుతున్నాను ఈరోజు కాటన్లో మన దగ్గర ఏమైనా వెరైటీస్ ఉన్నాయి?
మేడం
ఎందుకంటే చాలా మంది కాటన్ గురించి అడుగుతున్నారు.
కాటన్ మేడం, కాటన్ అంటే ఇప్పటిది ఈ టైంది బంగారం. బంగారం ఐటమ్ కావాలంటే ఆమినా టెక్స్టైల్.
ఎందుకంటే బంగారం ఆల్రెడీ మనం చూస్తున్నాం కదా, టూ థౌజండ్స్లో కొనుక్కున్న వాళ్ళు సేఫ్ అయినారండి, ఇప్పుడు కొనలేవు.
ఇగో మేడం కాటన్ చెప్తున్నా కదా మీరు.
అందుకని మనకి సమ్మర్ సీజన్ రాకుండానే ఇప్పుడే కొనిపెట్టేసుకోండి.
ఇగో మేడం కాటన్, ఇది కూడా ఇక్కడ చూసుకోవచ్చు. విత్ బ్లౌజ్ ఉంటే మనకు కాటన్ లో.
ఓకే
ఇది అయితే ఒక ప్రింట్ చూపిస్తున్నాను నేను జస్ట్. ఇలా ఉంటే చూడండి మొత్తం ప్రింట్, ఎందుకంటే ఇది మొత్తం కాటన్ శారీస్ ఉన్నాయి, దానికోసం ఇది మొత్తం ఓపెన్ చేయడానికి రాదు, మీకు కూడా తెలుసు.
ఓకే
దీంట్లో మేడం కాటన్ లో చాలా డిజైన్స్ ఉంటాయి. నేను just only one design open చేసి చూపిస్తున్నా. ప్రతి ఒక్క డిజైన్ లో ఫైవ్ ఫైవ్ కలర్ the matching ఉంటాయి. ఇలా మనం మ్యాచింగ్ చూసుకోవచ్చు, ఇట్లా five five colour the matching ఉంటాయి.
ఓకే
ఇంకా డిజైన్స్ కావాలంటే చాలా ఉన్నాయి మన దగ్గర అవైలబుల్ గా. ఇట్లా డిజైన్స్ మనం చూసుకోవచ్చు, చాలా అంటే చాలా డిజైన్స్ అవైలబుల్ గా ఉంది
ఓకే ఓకే అన్న. మరి కాస్ట్?
మేడం. దీని కాస్ట్ షాక్ అయిపోతారు అందరు.
కాటన్ అంటే అందరికీ తెలుసు టూ హండ్రెడ్ ప్లస్, కానీ ఆమెనా టెక్స్టైల్లో దీని కాస్ట్ వచ్చేసి just only one hundred and sixty nine rupees.
Okay అన్న, మరి నెక్స్ట్ కూడా మీకు స్పెషల్ కలెక్షన్.
మేడం స్పెషల్ ఏమైనా డిఫరెంట్ ఇప్పుడు ఆన్లైన్ లో ఫుల్ హిట్ ఐటమ్ ఉందా, ఆ ఐటమ్ చూపిస్తా ఫస్ట్.
ఓకే.
మీరు ఐటమ్ చూస్తే మీరే పరేషాన్ అయిపోతారు మేడం.
అచ్చా, లెనిన్.
అవును, ప్యూర్ లెనిన్ పైన
అది కూడా మీకు కోటా లెనిన్ అండి. ఈ డిజైన్ వచ్చేసరికి కోటాలో వచ్చేది అంతకు ముందు. ఆ డిజైన్ ని మనం కంప్లీట్ గా ప్యూర్ లెనిన్ లో తీసుకొచ్చేసాము. Gap border and gap border లో కూడా మీకు పోచంపల్లి ఇక్కడ డిజైన్ అయితే వచ్చేసింది చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇదైతే పళ్ళు పార్ట్ నిజంగా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కానీ ఈ ఫ్యాబ్రిక్ మీద ఈ డిజైన్స్ రావడము సూపర్ గా అనిపిస్తుందండి లుక్ అయితే. బ్లౌజ్ చూడండి, మీకు ఇట్లా కాంట్రాస్ట్ అయితే వచ్చేస్తుంది హ్యాండ్స్ కి బోర్డర్. అన్న ఇందులో కలర్స్
మేడం దీంట్లో వచ్చేసి only six colour the matching ఉంటాయి. ఇలా మ్యాచింగ్ కూడా మనం చూసుకోవచ్చు.
ఇట్లా వచ్చేస్తుంది.
ఇట్లా హైలైట్ కలర్ మ్యాచింగ్ ఉంటాయి చూడండి.
చూడండి ఇట్లా.
డిఫరెంట్ కాన్సెప్ట్ ఉంది, డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ ఉందా.
ఓకే,
ఇంకా ఐటమ్ చూస్తే నేను చెప్తున్నా కదా, ఆన్లైన్ the hit items ఇవాళ.
అవును
వేరే ఏం ఐటమ్ చూపించేది నాకు అవసరమే లేదా, ఎందుకంటే కస్టమర్ ఎంత మీరే వాట్సాప్ చూసినా కదా మేడం వచ్చేటప్పుడు ఎంత ఎంత బల్క్ లో క్వాంటిటీ కావాలి, అందరికీ ఎలా కావాలి అని.
అవును.
ఇప్పుడు ఈ ఐటమ్ మొత్తం మార్కెట్ కి ఛాలెంజింగ్ చేస్తున్నా మేడం. ఈ మార్కెట్ లో ఎక్కడైనా దొరకవు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇంకా దొరికితే కూడా త్రీ హండ్రెడ్ ప్లస్ దొరుకుతాయి. కానీ ఆమినా టెక్స్టైల్ లో ఈ item the cost just only two hundred and nineteen rupees.
రెండు వందల పంతొమ్మిది, అది కూడా లెనిను ఇట్లా మీకు కలంకారీ సూపర్ అండి అసలు.
మళ్ళీ మేడం ఇది ఉన్నాయి, మళ్ళీ no G S T, no extra charges.
అవును.
Amina textile అందరికీ తెలుసు. ఇంకా సింగిల్ సెట్ కావాలంటే కూడా ప్రొవైడ్ చేస్తున్నాం మనం.
ఓకే అన్న, మరి నెక్స్ట్ వచ్చేసరికి నేనే చూపిస్తాను పట్టు ఐటమ్ అండి.
నెక్స్ట్ ఇప్పుడు మ్యారేజ్ సీజన్ ఉన్నాయి, అందరికీ తెలుసు.
పట్టులో కూడా చాలా మంచి కలెక్షన్స్ అయితే వచ్చేసినాయి అనమాట. పట్టులో కూడా చాలా మంచి ఐటమ్ అండి. అండ్ మీకు లైట్ వెయిట్ లో వస్తుంది, చాలా తక్కువ రేంజ్ లో వచ్చేస్తుంది. సో కలెక్షన్ అయితే చూడొచ్చు. మీకు సెట్ కూడా చాలా చిన్న సెట్ అనమాట. ఓన్లీ ఫోర్ పీసెస్ సెట్ వస్తుంది. రిచ్ పళ్ళు అండ్ మనకి బ్లౌజ్ కూడా మనకి పళ్ళు లాంటి కాంబినేషన్ ఆల్ ఓవర్ మొత్తం కూడా వీవింగ్ తోటి వచ్చేస్తుంది. శారీ కలర్స్ కూడా డిఫరెంట్ ఉంటాయండి. మొత్తం వీవింగ్ వచ్చి ఎక్కడ గ్యాప్ అనేది రాదు. బోర్డర్ కానీ అంతా కూడా చాలా డిఫరెంట్ ఉంటుంది. చిన్న సెట్ అని చెప్పాను కదా, ఓన్లీ ఫోర్ కలర్స్. డిజైన్స్ కావాలి అనుకున్నా కూడా దొరికిపోతాయి.
డిజైన్స్ అయితే చాలా అంటే చాలా ఉంది మేడం. కనీసం యాభై ప్లస్ డిజైన్ ఉన్నాయి నా దగ్గర దీంట్లో.
అవును అన్న, మరి కాస్ట్
మేడం పట్టు శారీస్ మీరు ఎన్ని వీడియోస్ చేస్తారో అన్ని చేస్తారు మేడం.
ఆల్మోస్ట్ అంటే తెలుసు కదన్న, సిక్స్ ఫిఫ్టీ సెవెన్ హండ్రెడ్ అట్లా నుంచి స్టార్ట్ అవుతాయి.
మీరు ఆమెనా టెక్స్టైల్లో ఉన్నా మేడం హోల్సేల్,
ఫైవ్ హండ్రెడా?
ఇంకా తక్కువ కొంచెం
త్రీ ఫిఫ్టీ,
లేదు మేడం. ఈ item the cost just only three hundred and nineteen rupees, మూడు వందల పంతొమ్మిది రూపాయలు.
మూడు వందల పంతొమ్మిదే.
ఇంకా మళ్ళీ ఓన్లీ చిన్న సెట్, చిన్న combo set, only four colour the matching.
షాక్ ఏంది? Okay అన్న,
ఇప్పుడు ఇది చూసినా కదా మేడం, ఆన్లైన్ the full అంటే ఫుల్ క్రేజ్ ఉందా చూడండి.
Single uniform.
Single uniform colour, orange by coffee. Orange కూడా అంటే అది హెవీ ఆరెంజ్ కలర్ రాదు, రస్ట్ ఆరెంజ్ ఉంటే మనకు.
okay, అవును.
నేను జస్ట్ శారీ చూపిస్తా చూడండి, ఎంత హైలైట్ గా ఉంటుంది. ఇలా మొత్తం కొంగు చూసుకోవచ్చు మనం, హైలైట్ కొంగు వస్తాయి. మళ్ళీ మొత్తం హెవీ జరీ పైన ఉంటాయి.
అండ్ ఇవన్నీ కూడా జరీ లైన్స్ అండి మొత్తం. చూడండి,
ఇంకా మొత్తం ఎలిఫెంట్ డిజైన్ ఉంటాయి మేడం.
ఇట్లా వచ్చేస్తుంది బ్లౌజ్.
ఎలిఫెంట్ డిజైన్ ఇప్పుడు ఫుల్ అంటే ఫుల్ క్రేజ్ ఉందా మేడం.
ఓకే అన్న.
ఆన్లైన్ లో హిట్ అంటే హిట్ ఉంది. మళ్ళీ కాంబినేషన్ లో మనకు కాంట్రాస్ట్ లో జాకెట్ ఉంటాయి.
ఓకే, క్వాంటిటీ
ఇప్పుడు ఈ ఐటమ్ చూస్తున్నా కదా, ఎంత బల్క్ లో స్టాక్ కావాలి నేను ఇచ్చేస్తా మేడం. ఓన్లీ this ఇక్కడ జాగా కొద్దిగా తక్కువ ఉంది, దానికోసం చిన్న సెట్ ఓన్లీ వన్ సెట్ చూపిస్తున్నా దీంట్లో. ఇప్పుడు ఈ ఐటమ్ చూస్తున్నా కదా మేడం, ఈ item the cost just only three hundred and ninety nine rupees only.
మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. అండ్ నెక్స్ట్ మీకు ఇంకొక సూపర్ కలెక్షన్ అండి.
Super online the hit design, full అంటే ఫుల్ క్రేజ్ ఉందా మేడం. ఇప్పుడు ఈ డిజైన్ the అందరికీ తెలుసు ఈ డిజైన్ ఎలా ఉంది.
అవును, కలర్స్ కూడా చాలా మంచిగా ఉన్నాయండి.
ఇంతకు ముందు సింగిల్ కలర్ లో వచ్చినాయి అందరికీ తెలుసు, కానీ ఇప్పుడు కలర్ మ్యాచింగ్ లో తీసుకువచ్చిన చూడండి మేడం.
ఓకే, బిగ్ కలంకారీ పళ్ళు, మొత్తం రీకోజరీ లైన్స్ వస్తాయి శారీ మొత్తము.
ఇది వచ్చేసి కొంగు
అండ్ మీకు చాలా సాఫ్ట్గా ఉంటుందండి ఫ్యాబ్రిక్, కానీ మీకు కలర్ కాంబినేషన్ కూడా హైలైట్ ఉంటుంది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ అయితే వస్తుంది. ఈ డిజైన్లో మీకు వెరైటీస్ కావాలన్నా కూడా దొరికిపోతాయి. కాకపోతే ఈ సెట్లో వచ్చిన colour Combinations.
madam. Colour combination చూడండి మేడం, ఓన్లీ సింపుల్ సెట్ ఉంది, only five colour the matching.
Okay
Matching కూడా చూసుకోవచ్చు మనం, హైలైట్ కలర్ మ్యాచింగ్ ఉంటే చూడండి, ఇట్లా different combination different colour matching ఉందా. అయితే మేడం అందరికీ తెలుసు ఈ ఈ డిజైన్ మొత్తం మార్కెట్ లో ఫైవ్ హండ్రెడ్ ప్లస్ ఉంది, కానీ ఆమినా టెక్స్టైల్ లో ఈ item the cost just only two hundred and sixty nine rupees only.
ఓకే అన్న. అవును, Only two sixty nine rupees మాత్రమే. సో నెక్స్ట్ ఇంకొక స్పెషల్ డిజైన్ అండి. కంప్లీట్గా న్యూ ఫ్యాబ్రిక్, మంచి మనకి ఎట్లా వస్తుందంటే విస్కోస్ బోర్డర్ టైప్లో వచ్చేస్తుంది అనమాట. బుటీస్ కానీ ఫ్యాబ్రిక్, కలర్ కాంబినేషన్, డిజైన్ కూడా కొత్తది. ఒకసారి చూడొచ్చండి. శారీస్ నచ్చితే మాత్రం వెంటనే ఆర్డర్స్ పెట్టేసుకోండి. తర్వాత ఆర్డర్ చేసుకుందాంలే అని స్క్రీన్ షాట్లు తీసి పెట్టుకున్నారంటే మళ్ళీ డిజైన్ దొరకడం కష్టం. చూడండి, మీకు ఇది పళ్ళు వచ్చేస్తుంది, శారీ కూడా ఈ విధంగా ఉంటుంది. టూ సైడ్స్ కూడా విస్కోస్ బోర్డర్స్ అయితే వచ్చేస్తాయి కాంబినేషన్. మెయిన్లీ ఇందులో ఏంటంటే కలర్ కాంబినేషన్ కూడా చాలా డిఫరెంట్ వచ్చేసింది. బ్లౌజ్ ఇట్లా ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి బోర్డర్ వస్తుంది. కలర్ సెట్ అయితే ఒకసారి చూసుకోవచ్చు.
Only six colour the matching ఉంటాయి మేడం. మనం మ్యాచింగ్ కూడా చూసుకోవచ్చు, ఏమైనా డిఫరెంట్ కాన్సెప్ట్ లో ఉంది చూడండి, కలర్ మ్యాచింగ్ డిఫరెంట్ కొత్త కాన్సెప్ట్ ఉంది చూడండి. ఇంకా డిజైన్స్ కలర్ కూడా కొత్త కలర్స్, అది పాతలాగా అది ఎల్లో పర్పల్ ఆ కలర్స్ అస్సలకే లేదు దీంట్లో.
జస్ట్ సిక్స్ కలర్స్. అవును
ఐటమ్ కూడా కొత్తగా, ఇది కలర్ రేంజ్ కూడా కొత్తగా ఉంది, ఏమైనా డిఫరెంట్ కలర్.
అవును.
ఇంకా రేంజ్ కూడా ఏమైనా డిఫరెంట్ తీసుకొచ్చిన మేడం. నా రేంజ్ లో ఉట్టి బార్డర్ కూడా రాదు, అలా రేంజ్ లో తీసుకొచ్చిన ఈ ఐటమ్ కి.
ఎంతన్నా?
మేడం. దీని cost just only four hundred and seventeen rupees.
నాలుగు వందల పదిహేడు రూపాయలు. సో నెక్స్ట్ ఇప్పుడు చూపించే డిజైన్ వచ్చేసరికి ఇది కూడా ఆన్లైన్ హిట్ డిజైన్ అండి. కాకపోతే ఆన్లైన్లో దొరికే కలర్స్ కంటే కూడా మన దగ్గర డిఫరెంట్ కలర్ చార్ట్ ఉంది. చూడండి ఎంత బాగుందో. కంప్లీట్గా మీకు మొత్తము అసలు రిచ్ లుక్గా కనిపిస్తుంది. క్వాలిటీ కూడా హెవీ క్వాలిటీలో వస్తుంది. బ్లౌజ్ కూడా సెల్ఫ్ కాంబినేషన్ ఉంటుంది. మొత్తం ఇట్లా వచ్చేస్తుంది హ్యాండ్స్కి బోర్డర్స్. సో మీకు కలర్ ఫస్ట్ ఓపెన్ చేసిన కలరే కాదండి, ఈ సెట్లో అన్ని కలర్స్ కంప్లీట్గా డిఫరెంట్. సో ఇట్లా తీసుకోండి. మీ కలర్ చార్ట్ ఏంటంటే రొటీన్గా దొరికే కలర్స్ కాకుండా ఇట్లాంటి డిఫరెంట్ కలర్ చార్ట్ తీసుకుంటే మీరు తొందరగా సేల్ చేసేయచ్చు. మరి ప్రైస్ కూడా చెప్పేసేయండి అన్న.
Madam price shocking madam. Replica అందరి దగ్గర సెవెన్ హండ్రెడ్ ప్లస్ ఉంది, కానీ ఆమెనా టెక్స్టైల్లో ఈ item just only five hundred and ninety nine rupees only.
అవును, only five ninety nine.
అవును, Only five ninety nine. ఇప్పుడు ఇది చూసినా కదా మేడం, ఇంకొకటి ఏమైనా డిఫరెంట్ ఆన్లైన్లో ఫుల్ అంటే ఫుల్ హిట్ ఉందా చూడండి మేడం.
Okay ఓకే.
యూనిక్ ఐటమ్ ఇస్తా మీకు.
ఓ
ప్యూర్ జరీ పైన ప్యూర్ మాష్మెల్లో బట్ట చూసుకో మీరు, ప్యూర్ మాష్మెల్లో ఉంటాయి మేడం.
అవును కదా, బాగుంది.
ఏమైనా డిఫరెంట్ కాన్సెప్ట్ ఉందా చూడండి. ఇది కూడా ఆన్లైన్లో ఆన్లైన్లో ఫుల్ హిట్ ఉందా ఐటమ్.
ఓ పళ్ళు డిఫరెంట్.
ఇప్పుడు మీరు మొత్తం శారీస్ వస్తే మీరే పరేషాన్ అయిపోయా అన్న నాకు ఒక రెండు సెట్లు ఇచ్చేసి ఇప్పుడేమంటారు మీరు.
అవును, చాలా డిఫరెంట్ ఉంది నిజంగా పళ్ళు కానీ.
ఇదిగోండి, ఇది వచ్చేసి కొంగు. కొంగు చూడండి, మొత్తం ఓవర్ ఫ్యాన్సీ కొంగు వస్తే మనకు మళ్ళీ మొత్తం శారీది డిజైన్ ఎలా ఉంది.
చాలా బాగుంది. అవును,
దీని తర్వాత దీని జాకెట్ చూడండి మేడం, ఇంకా హైలైట్ హైలైట్ అంటే హైలైట్ ఐటమ్ ఉందా.
బ్లౌజ్ ఓకే అన్న, చాలా బాగా. అవును.
దీంట్లో వచ్చేసి madam just only six colour the matching.
ఓ
మనం మ్యాచింగ్ కూడా చూసుకోవచ్చు.
Different వచ్చింది.
Highlight colour matching highlight item ఉందా ఇట్లా different online the unique item.
okay.
ఇప్పుడు ఈ ఐటమ్ చూస్తున్నా కదా మేడం, ఈ item the cost just only three hundred and fifty two rupees only.
మూడు వందల యాభై రెండు రూపాయలేనంటండి ఇంత మంచి ఐటమ్. అంతే మంచి ఐటమ్ ఇంకొకసారి కూడా చూపిస్తాము. సో చూడండి అస్సలు క్వాలిటీ చూసారా ఎంత లైట్ వెయిట్ ఉందో. అండ్ ప్రింట్ కూడా చాలా మంచి ప్రింట్ అన్నమాట. ఇది బెనారస్ ప్రీమియం శారీస్లో వచ్చే డిజైన్. అక్కడ వీవింగ్ మనమైతే ప్రింట్లో తీసుకొచ్చేసారు. కింద two side satin borders. Sari అయితే అసలు ఎంత సూపర్ ఉందండి, చాలా చాలా క్లాసీగా ఉంది. అండ్ పళ్ళు ఇదంతా చూడొచ్చు మీకు. బ్లౌజ్ కాన్సెప్ట్ చాలా డిఫరెంట్ ఇచ్చేసారు. ఇది పళ్ళు పాటు వచ్చేస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి బ్లాక్లోనే ప్రింట్ అయితే డిఫరెంట్ వస్తుంది అనమాట. ఇట్లా వస్తుందండి బ్లౌజ్. శారీ మొత్తం ఒక్కసారి లుక్ చూడండి, ఇలా తీస్తే ఇలా జారిపోతుంది, అంత లైట్ వెయిట్ ఉంది. కలర్స్ ఇందులో అయితే హైలైట్. నాకు తెలిసి కలర్ సెట్ కోసం తీసుకుంటారు ఈ శారీస్.
Madam six colour the matching set ఉందా మేడం. ఇది మ్యాచింగ్ చూడండి,
ఓకే అన్న.
ఇట్లా హైలైట్ కలర్ మ్యాచింగ్ ఉందా.
ప్రైస్ అన్న?
దీని price only just two hundred and eighty one rupees only.
Only two eighty one rupees మాత్రమేనండి. అండ్ నెక్స్ట్ ఇంకొక fancy item నా కళ్ళకు కనిపిస్తుంది.
Next ఇంకొకటి అబ్బా.
అన్న ఈరోజు ఏం పెట్టారో వెరైటీస్ అని చూడండి. కంప్లీట్గా మొత్తం డిజిటల్ ప్రింట్ అండి, అది కూడా pure original digital print. And బోర్డర్లో కూడా డిజిటల్ ప్రింటే, కాకపోతే దానికి దీనికి కలర్ వేరియేషన్ అయితే హైలైట్ చేశారు. శారీ నాకు తెలిసి ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ కూడా ఉండదన్న, అంత లైట్ వెయిట్ ఉంది.
అవును మేడం.
చాలా బాగుంది ఫ్యాబ్రిక్ చూడండి. ఇది పళ్ళు పాటు వచ్చేసింది. అండ్ శారీలో మీకు డిఫరెంట్, మీరు సో ఇట్లాంటి డిఫరెంట్ కలెక్షన్ కోసం ఎదురు చూస్తుంటే మీకు ఆమినా టెక్స్టైల్స్లో అన్ని కలెక్షన్ దొరికిపోతాయి, అస్సలు మిస్ అవ్వకండి. బ్లౌజ్ కూడా మీకు ఇట్లా ఇచ్చేసారనమాట, వన్ మీటర్ బ్లౌజ్. ఇందులో
మేడం దీంట్లో వచ్చేసి ఎయిట్ కలర్ the matching ఉంటాయి మేడం.
ఎయిట్ అన్న
మొత్తం ఎయిట్ కలర్స్ ఉంటాయి చూడండి.
ఇట్లా పెడుతున్నాము చూడండి.
ఇట్లా మొత్తం ఎయిట్ కలర్ the matching వస్తే మనకు fancy different concept, different colour matching ఇలా ఉంటాయి మనకు.
ఓకే,
ఇప్పుడు ఈ ఐటమ్ చూస్తున్నా కదా మేడం, ఈ ఐటమ్ the cost వచ్చేసి just only three hundred and seventy nine rupees only.
three seventy nine. And next item చూసుకుంటే ఆన్లైన్ హిట్ డిజైన్ అండి. ఏమన్నా డిమాండ్ ఉందా అసలు? ప్రతి ఒక్కళ్ళు ఇదే డిజైన్ అడుగుతున్నారు. కొన్ని చోట్ల అయితే అసలు స్టాక్ కూడా దొరకట్లేదు. కానీ మన దగ్గర మీకోసం రెడీగా అయితే బల్క్లో తెప్పించేశారండి అన్న వాళ్ళు అయితే చూడొచ్చు. సేమ్ ఒరిజినలే అండి, మనకి మిర్రర్ వర్క్ కానీ ఆ ఫ్లవర్స్ కలర్ కాంబినేషన్స్ కొన్ని చోట్ల ఫ్యాబ్రిక్ తగ్గించేసేసి డూప్లికేట్స్ రిప్లికాస్ లాగా అట్లా చేపించేసేస్తున్నారు. మన దగ్గర అయితే ఒరిజినల్ క్వాలిటీ, ఒరిజినల్ బ్లౌజ్, అదే వర్క్ ఉంటుంది. మీకు బల్క్గా ఎంత స్టాక్ కావాలో చెప్పండి, రెడీగా ఉంటుంది. ఆమినా టెక్స్టైల్స్లో అలా పడిపోతున్నాయి దాని క్రేజ్ అయితే. ఓకే అన్న, సో మన దగ్గర ప్రైస్
మేడం దీని cost only five hundred and eighty one rupees only.
five eighty one
ఇంకా ఎంత బల్క్ లో స్టాక్ కావాలి అవైలబుల్ గా ఉంటుంది నా దగ్గర. Two hundred sarees, three hundred sarees, four hundred sarees, ఏ కస్టమర్ కి ఎంత బల్క్ లో స్టాక్ కావాలి కంపల్సరీగా ఖచ్చితంగా ఫటాఫట్.
రెడీగా ఉంటుంది
ఒకవేళ కావాలంటే పైన రెండు నంబర్స్ ఉన్నాయి, ఆ నంబర్ పైన వెంటనే స్క్రీన్ షాట్ తీసి వెంటనే కొనండి.
అంతే. సో ఇంకొక శారీ చూపించేసిన నేను, అసలు ఏం చూపించాలో డిజైన్ కూడా అర్థం కావట్లేదండి, అంత మంచిగా పెట్టేశారు అన్న వాళ్ళ డిజైన్స్. చూడండి, డిజిటల్ ప్రింట్ అండి, ఒరిజినల్ డిజిటల్ ప్రింట్, సాఫ్టీస్ అన్నమాట. సో ఇదైతే మార్కెట్లో అసలు దొరకడమే కష్టమైపోయింది. ఇన్కేస్ దొరికినా కూడా సెవెన్ ఫిఫ్టీ ఆ రేంజ్లో ఉంటున్నాయి, సెవెన్ హండ్రెడ్ నుంచి ఎయిట్ హండ్రెడ్ రేంజ్లో ఉంటుంది. మన దగ్గర ఆమినా టెక్స్టైల్స్లో స్టాక్ దొరుకుతుంది, డిజైన్ దొరుకుతుంది, ప్రైస్ కూడా చాలా తక్కువలో దొరుకుతుంది. రిచ్ పళ్ళు వచ్చేస్తుంది. అండ్ మనకి శారీ మొత్తం మీకు డిజిటల్ ప్రింట్ ఉంటుంది, సెల్ఫ్ జరీ వీవింగ్ ఉంటుంది, బోర్డర్ కూడా మంచి కాంట్రాస్ట్ బోర్డర్ ఇచ్చేసారు. బ్లౌజ్ కూడా చూడండి ఇట్లా ఎంత బాగా ఇచ్చారు కదా. ఇందులో డిజైన్స్ అయితే ఇంకా అదిరిపోయినాయి.
అసలు చెప్పవసరంలా.
మేడం ఇది ఎస్పెషల్లీ ఆమినా టెక్స్టైల్ వాళ్ళది hot cake item, special item.
హ్మ్.
అది ఎందుకంటే మీకు కూడా తెలుసు, ఎయిట్ ఎయిట్ పీస్ బండలు ఉంటాయి, కానీ బండల్లో ప్రతి ఒక్క డిజైన్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. Eight piece eight colours different different, eight designs different ఉంటాయి చూడండి.
అవును. హ్మ్. ఓకే.
ప్రతి ఒక్క డిజైన్ వేరే వేరే ఉంటాయి మనకు, ప్రతి ఒక్క శారీ వేరే వేరే ఉంటాయి. ఇట్లా ఇట్లా చూస్తున్నా కదా మీరు, హైలైట్ అంటే హైలైట్ ఐటమ్ ఉంటాయి ఇట్లా.
హ్మ్. చాలా క్లాసీగా ఉన్నా. అవును.
ఇప్పుడు ఈ ఐటమ్ చూస్తున్నా కదా మేడం, నేను చెప్తున్నా కదా ఇవాళ ఆన్లైన్లో కూడా ఛాలెంజింగ్ చేస్తున్నా అందరికీ.
హ్మ్.
మన రేంజ్లో ఎవరి మీకు ఎంత ఎంత మంచి మంచి ఐటమ్స్, ఎంత ఫ్యాన్సీ ఐటమ్స్.
హ్మ్.
ఇప్పుడు ఈ item the cost just only three hundred and nineteen rupees, మూడు వందల పంతొమ్మిది రూపాయలు ఓన్లీ
అంటే మార్కెట్‌లో నేను చెప్పిన దానికంటే ఇక్కడ మీకు సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ తక్కువ. అన్న ఒక టూ డిజైన్స్ పెట్టారు.
మేడం. మళ్ళీ అవును, ఇంకొకటి ఏమైనా డిఫరెంట్ తీసుకొచ్చినా చూడండి మేడం, ప్యూర్ చినాన్ ఫ్యాబ్రిక్ పైన ఉంటాయి.
వావ్! ఎంత బాగుంది అండి అసలుకి చూడండి. అది కూడా మళ్ళీ షైనింగ్ అవుతుందన్న ఫ్యాబ్రిక్ కూడా బాగా.
అవును మేడం, ఒరిజినల్ చినాన్ ఎలానే ఉంటాయి కదమ్మా.
ప్లస్ మళ్ళా మనకి box packing, plastic box packing ఇంత బాగున్నప్పుడు శారీ ఓపెన్ చేయకుండా మనం ఎందుకుంటాం చెప్పండి. చూడండి ఎంత బాగుందో. మంచిగా ఇది స్టోన్ వర్క్ అండి, మీకు గోల్డెన్ స్టోన్ వర్క్ వస్తుంది. పళ్ళుకి టాజిల్స్ ఉంటాయి చూడండి. చాలా చాలా హైలైట్ డిజైన్ ఉంది. బ్లౌజ్ కూడా మీకు ఇట్లాంటి హెవీ వర్క్ అయితే వచ్చేస్తుంది.
మొత్తం హ్యాండ్ వర్క్ ఉంటాయి మేడం, వర్క్ కూడా చూసుకోవచ్చు మనం, ప్యూర్ హ్యాండ్ వర్క్ లో ఉందా
ఉమ్. ఇట్లా హెవీ వర్క్ అయితే వచ్చేస్తుంది మొత్తం. చూసారా ఎంత బాగుందో, చాలా బాగుంది. ఇందులో కలర్స్ కూడా చూపించేస్తాను.
మేడం. సిక్స్ కలర్ the matching ఉంటుంది దీంట్లో, మ్యాచింగ్ కూడా చూసుకోవచ్చు.
ఉమ్.
హైలైట్ కలర్ మ్యాచింగ్ ఉంటాయి చూడండి, ఇట్లా డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ ఉంటాయి మనకు.
ఓకే ఓకే అన్న.
ఇట్లా మ్యాచింగ్ చూడండి మీరు, ఇలా సిక్స్ కలర్ the matching
ఉమ్. okay అన్న.
ఇట్లా చూస్తున్నా కదా, షాక్ అయిపోతారు మేడం.
మరి ప్రైస్
ఈ item the cost just only four hundred and forty nine rupees only, only four forty nine rupees కి
four forty nine. షాక్ అండి, ఈరోజు నేనే షాక్ అయిపోతున్నాను ప్రైజెస్ విని.
మేడం. ఇప్పుడు ఇది చూసినా కదా, ప్యూర్ ఫెండి క్లాత్ పైన ఏమైనా డిఫరెంట్ కాన్సెప్ట్ తీసుకొచ్చిన చూడండి మేడం.
ఓకే. ఉమ్.
కాన్సెప్ట్ చూస్తే మీరే పరేషాన్ అయిపోతారు
అచ్చా, ఓకే. ప్యారెట్ డిజైన్ ఇప్పటి వరకు రాలేదు కదా ఇక్కడ ప్యారెట్ డిజైన్తో. మంచి కలర్ కాంబినేషన్స్ పెండి ఫ్యాబ్రిక్ మీద చూడొచ్చండి. ఎంత హెవీగా ఉందో చూడండి. మనకి రన్నింగ్ పళ్ళు వస్తుంది కానీ పళ్ళుకి టజల్స్ అయితే వచ్చేస్తాయి ఇట్లా. పళ్ళుకి టజల్స్, మొత్తం బుటీస్, స్టోన్ వర్క్, కింద బోర్డర్లు అయితే ప్యారెట్ థ్రెడ్ తోటి జరీ వీవింగ్ తోటి కాంబినేషన్ వస్తుంది. నిజంగా నా చాలా బాగుంది. బ్లౌజ్ కూడా సేమ్ అదే ఫ్యాబ్రిక్, కాకపోతే కాంట్రాస్ట్ ఇచ్చారండి. ఎందుకంటే శారీ హైలైట్ కావడానికి బ్లౌజ్ అయితే కాంట్రాస్ట్ వస్తుంది. ఇందులో కలర్స్ కూడా చూపించేయండి నన్ను ఒకసారి.
మేడం. సిక్స్ కలర్ కాంబినేషన్ ఉంటాయి చూడండి మేడం.
ఉమ్.
ఇట్లా కలర్ కాంబినేషన్ చూడండి మీరు, డిఫరెంట్ ఉందో చూడండి.
ఓకే.
ఇట్లా సిక్స్ కలర్ది మ్యాచింగ్.
హ్మ్. ఓకే.
ఇప్పుడు మేడం ఈ ఐటమ్ చూస్తున్నా కదా మేడం, ఈ ఐటమ్ the cost వచ్చేసి just only six hundred and ninety nine rupees only.
హ్మ్. ఓహో! సో, ఈ రోజైతే నిజంగా అంటే అన్న కొన్ని చూపించినా సెలెక్టెడ్‌గా ఆన్‌లైన్ హిట్ డిజైన్స్ అయితే చూపించారు.
Madam. In ఇది అయితే ఎందుకంటే వీడియో దిలని చాలా పెద్దగా అవుతుంది, దానికోసం కొన్ని వెరైటీస్ చూపించిన.
price కూడా షాకింగ్ ఉంది. అవును.
ఇది కాకపోతే మళ్ళీ సింగిల్ యూనిఫామ్ కలర్స్లో ఇంకా చాలా అంటే చాలా వెరైటీస్ అవైలబుల్గా ఉంటుంది నా దగ్గర.
హ్మ్. ఓకే అన్న. సో, ఇక్కడ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయండి. పెద్దవాళ్ళ దగ్గర నుంచి పిల్లలకి మ్యారేజ్ సీజన్‌లో పెట్టుబడులకి, పెళ్లి పట్టు చీరలు కావాలి అనుకున్నా and blouse pieces, sari petticoat, falls అన్నీ ఒకటే దగ్గర దొరికిపోతాయి. జీఎస్టీ ఛార్జ్ కూడా ఏం లేదు. ఇన్ కేస్ మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా మీకు చాలా సపోర్ట్ కూడా చేస్తారండి. సింగిల్ సెట్ కూడా అయితే ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకోవచ్చు. సో, యాజ్ యూజువల్‌గా మీ అందరికీ బెస్ట్ కలెక్షన్స్ అయితే షేర్ చేశాను అమీనా టెక్స్టైల్స్ దగ్గర నుంచి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ షేర్ చేసి కామెంట్ చేయండి.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.